ఢిల్లీ పెద్దలు ఇప్పుడు జగన్ వైపే చూస్తున్నారు అనే డిస్కషన్ విపరీతంగా నడుస్తుంది జనాల్లో. ఇది నిజమే అంటారా? నిజమా కాదా అని మీరు ఏమనుకుంటున్నారో దాని గురించి కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క పర్యటనలకు వస్తున్నటువంటి భారీ జనస్పందన ఇప్పుడు దేశ రాజధాని ఢిల్లీని కూడా ఆకర్షిస్తోంది అని రాజకీయ వర్గాల్లో గుసగుసలు అయితే నడుస్తున్నాయి. ఇటీవల ఆయన చేపట్టినటువంటి వివిధ నియోజకవర్గాల పర్యటనలో వేలాది మంది ప్రజలు స్వచ్ఛందంగా జగన్ కోసం తరలి రావడం, ఆయన ప్రసంగాలను ఉత్సాహంగా వినడం, ఇలాంటి పరిణామాలు జాతీయ స్థాయి రాజకీయాలకు కూడా ఒక సంకేతాన్ని పంపిస్తున్నాయని పరిశీలకులు విశ్లేషిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ అనూహ్య ప్రజాదరణ కారణంగానే కేంద్రంలోని పెద్దలు జగన్ వైపు దృష్టి సారించారు అనే సమాచారం కూడా నడుస్తుంది డిస్కషన్గా. సో 2024 ఎన్నికల్లో దారుణ ఓటమి, ఘోర ఓటమి తర్వాత ఇప్పటికీ కూడా జనంలో జగన్కు ఉన్నటువంటి పట్టు ఏమాత్రం కూడా తగ్గలేదని, బలహీన వర్గాలు, పేద వర్గాలు ఆయనకే అండగా నిలుస్తున్నాయని కేంద్ర ప్రభుత్వ వర్గాలు గుర్తించాయనే డిస్కషన్ నడుస్తుంది. సో ఈ ప్రజాదరణ భవిష్యత్తులో జాతీయ రాజకీయాల మీద, రాష్ట్ర రాజకీయాల మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుందనే దాని మీద కూడా ఆలోచిస్తున్నారు కేంద్ర పెద్దలను తెలుస్తుంది. త్వరలోనే ఢిల్లీకి రావాల్సిందిగా కేంద్రంలోని కీలక పెద్దలు జగన్మోహన్ రెడ్డికి పిలుపునిచ్చారని, ఒక కీలక సమావేశాన్ని ఢిల్లీలో వాళ్ళు ప్లాన్ చేస్తున్నట్టుగా, జగన్తో ఒక సీక్రెట్ మీటింగ్ లాంటిది ప్లాన్ చేస్తున్నట్టుగా గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ ఆహ్వానాల వెనక ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాల వెనక కేంద్ర పెద్దలకి కొన్ని విషయాల్లో కూటమి ప్రభుత్వం మీద తీసుకునే నిర్ణయాల మీద సంతృప్తి లేదనే మాట కూడా వినిపిస్తుంది. సో జగన్ లాంటి బలమైనటువంటి ప్రతిపక్ష నేతని తమ వైపు చూసుకోవడం, లేదా కనీసం సంప్రదింపుల్లో అయినా తమ వైపు చూసుకోవడం అనేది ఒక బ్యాలెన్స్గా ఉంటుంది అని కూడా కేంద్రం అనుకుంటున్నట్టుగా ఉందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. అలాగే కేంద్రం అమలు చేయాలనుకున్న కొన్ని కీలక విధానాలకి వైసీపీ యొక్క మద్దతును కూడా కూడగట్టడానికి రాజ్యసభలో కానీ లోక్సభలో కానీ ఈ రకమైనటువంటి మీటింగ్ కాల్ఫర్ చేశారనే మాట వినిపిస్తుంది. సో దీన్ని బేస్ చేసుకుని జగన్ త్వరలోనే ఢిల్లీకి వెళ్ళి కేంద్రంలో పెద్దలతో సమావేశమయ్యే అవకాశం కూడా ఉందని వైసీపీ పెద్దలు చెప్తున్నమాట. సో రాష్ట్ర అభివృద్ధి అంశాలు, ఆర్థిక సహాయం గురించి మాత్రమే కాకుండా జాతీయ స్థాయిలో వైసీపీ పోషించగల పాత్ర గురించి కూడా ఢిల్లీలో డిస్కషన్ జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంది అనే మాటలు కూడా వినిపిస్తున్నాయి. జగన్కు వస్తున్నటువంటి ప్రస్తుత ప్రజాదరణని అంచనా వేయడానికి కేంద్రంలోని పెద్దలు స్వయంగా ఆయనతో మాట్లాడాలని కోరుకుంటున్నారని వైసీపీ మద్దతుదారులు కూడా దీని గురించి మాట్లాడుతున్నారు. సో అధికార పార్టీ ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్కు వస్తున్నటువంటి ఈ ప్రజాదరణని చూసి ఆందోళన చెందుతున్నట్టుగా కూడా కనిపిస్తుంది అని చెప్తున్న మాట వినిపిస్తుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా బలహీనపరచడానికి తాము చేస్తున్న ప్రయత్నాలు కేంద్రం గుర్తించట్లేదని, దీనికి విరుద్ధంగా ఆయనకే ప్రాధాన్యత ఇచ్చే అవకాశం ఉందని అధికార పక్షం ఈ సందర్భంగా కాస్త కంగారు పడే సిచ్యువేషన్ కూడా నడుస్తుంది. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి త్వరలోనే ఢిల్లీ వెళ్ళబోతున్నారని ఒక మీటింగ్కి కేంద్రం కాల్ఫర్ చేసిందనే మాటలు వినిపిస్తున్నాయి. సో దీన్ని బేస్ చేసుకుని మీ అభిప్రాయం ఏంటి? జగన్ వైపు ఉందా కేంద్రం, రెండు వైపులా ఉందా, చంద్రబాబు పవన్ కళ్యాణ్ వైపు ఉందా? కామెంట్ చేయండి.